తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. వేసవికాలం వచ్చేస్తోంది, కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి మాత్రం అంతకు మించన్నట్టుగా ప్రస్తుత పరిస్థితి ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయ కాక ఏ స్థాయిలో ఉందంటే పార్టీలు లిస్టులు రిలీజ్ చేస్తున్నాయి. తెలుగుదేశం జనసేనకు సంబంధించి మొదటి జాబితా వచ్చేసింది. అప్పుడు అలకలు ప్రారంభమయ్యాయి. ఈ పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిపోతామని చెప్పి కొంతమంది నిరసనలు తెలుపుతున్నారు. మరికొంతమంది మాకు అన్యాయం జరిగిందంటూ పెట్రోల్ క్యాన్లతో సహా పార్టీ కార్యాలయాల ముందుకు వచ్చి తీవ్రంగా నిరసనలు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు 7 లిస్టులతో అధికార వైసీపీ 70 వరకు స్థానాలు ప్రకటిస్తే టీడీపీ జనసేన 99 స్థానాలు ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో 5 స్థానాలు జనసేన కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో రాజకీయంగా కాక అయితే వేడైతే కనిపిస్తుంది. మరోవైపు బీజేపీ ఈ కూటమిలోకి వచ్చేస్తుందని చెప్తున్నారు. లీకులు కూడా వస్తున్నాయి. బీజేపీ ఈ స్థానాల్లో పోటీ చేయబోతుంది, ఎన్ని స్థానాలు అడుగుతుందని చెప్పి. సో అట్లా ఉంచితే గనక ముఖ్యంగా ఈ రాజకీయ కాక ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కొన్ని సర్వేలు కూడా బయటకు వచ్చి దుమారం రేపిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో గెలిచేది ఈసారి ఈ పార్టీనే అంటూ నేషనల్ సర్వేలు కావచ్చు, లోకల్ సర్వేలు కావచ్చు, ఇప్పటి వరకు చాలానే వచ్చాయి. అయితే మనం టీవీ కూడా సర్వే ప్రారంభించింది సంక్రాంతి తర్వాత. మొన్న 25 వరకు, ఫిబ్రవరి 25వ తారీఖు వరకు మనం టీవీ చేసినటువంటి సర్వే పూర్తయింది. ఈ సర్వేకి సంబంధించి నేను కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాను. ప్రతిరోజు సాయంత్రం స్థానికంగా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి మా మనం టీవీ రిపోర్టర్స్తో మాట్లాడి సర్వే ఏ విధంగా జరుగుతుంది, ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితుందో ప్రతిరోజు కూడా సాయంత్రం సమయాల్లో నేను కనుక్కునే ప్రయత్నం చేస్తున్నాను. 25వ తారీఖు వరకు ఈ సర్వే మొత్తం పూర్తయింది. ఇప్పుడు సర్వేకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఉమ్మడి శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు ఈ ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరికి ఎడ్జ్ కనిపిస్తుంది, మనం టీవీ చేసిన సర్వే అసలు ఏ విధంగా చేశామంటే ఆయా జిల్లాల్లో స్థానికంగా ఉన్నటువంటి మా రిపోర్టర్సు, దాంతోపాటు 2 టీమ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల వ్యాప్తంగా పర్యటన చేసి అనేక సామాజిక వర్గాల వారీగా అందరినీ, ఇటు మహిళలు, వృద్ధులు కావచ్చు, తర్వాత అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని కదిలించి వాళ్ళ మనసులో ఏముందో కనిపెట్టే ప్రయత్నం చేశాము. దాన్ని క్రోడీకరించి ఈ సర్వే రూపొందించిన పరిస్థితి ఉంది. అయితే ఈ సర్వే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతి జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూస్తున్నాం శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 నియోజకవర్గాల్లోని 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితి చూపిస్తున్నాను. ఇచ్చాపురం వైసీపీ, పలాస వైసీపీ గెలవబోతుందంటే ఎడ్జ్ వైసీపీకి ఉంది. చాలా టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా కొంత వైసీపీకి అనుకూలంగా ఈ 2 నియోజకవర్గాలు ఉన్నట్టుగా మనం టీవీ సర్వే ద్వారా తెలుస్తోంది. ఇక Tekkali TDP Janasena, Pathapatnam TDP Janasena, Srikakulam TDP Janasena, Amadalavalasa TDP Janasena, Narasannapeta TDP Janasena, Rajam YCP గెలవబోతున్నట్టుగా మా సర్వేలో అర్థమైంది. పాలకొండ, ఎచ్చెర్ల మళ్ళీ ఈ 2 నియోజకవర్గాల్లో కూడా టీడీపీ జనసేన అభ్యర్థులే గెలుపు బావుట ఎగరవేయబోతున్నట్టుగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన రిపోర్టు అర్థమవుతోంది.
ఇక విజయనగరం జిల్లాలో మనం టీవీ సర్వే చేసినటువంటి వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, విజయనగరం జిల్లాకు సంబంధించి కూడా కొంత టఫ్ అయితే ఉంది అధికార వైసీపీకి, అలాగే టీడీపీ జనసేన కూటమికి సంబంధించి ఎట్లా ఉందంటే పరిస్థితి. కురుపాం, పార్వతీపురం, సాలూరు ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీకి కొంత ఎడ్జ్ ఉంది, వైసీపీ గాలి అక్కడ ఉంది, అక్కడ వైసీపీ అభ్యర్థులు కొంత లీడ్లో ఉన్నారని మనం టీవీ సర్వే ద్వారా అర్థమవుతోంది. తర్వాత బొబ్బిలి, చీపురుపల్లిలో టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఈ మూడు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులకే ఎక్కువ ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇక శృంగవరపు కోట అంటే టీడీపీ జనసేన అభ్యర్థి ఎక్కడ గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం 9 స్థానాలు ఉంటే విజయనగరం జిల్లాలో 3, 3, 6, 6 స్థానాలు అంటే ఎక్కువ స్థానాలు వైసీపీ వైపే ఉన్నట్టుగా తెలుస్తుంది. మేము సర్వే చేసేటప్పుడు సిద్ధం సభలు కూడా ఒకవైపు జరుగుతున్నాయి, ఇటు టీడీపీ జనసేనకు సంబంధించి శంకారం కావచ్చు, రాకదిలర సభలు ఒకవైపు జరుగుతున్నాయి. సో కొంత టఫ్ కాంపిటీషన్ అయితే ఉంది, వన్ సైడ్గా ఏం లేదు, కొంత పోటాపోటీ వాతావరణం ఉంది. ఆ పోటాపోటీలో కూడా ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంది అని మేము చేసినటువంటి సర్వేలో ఇలాంటి ఫలితాలు వస్తున్నాయి. సో వైసీపీ అంటే చాలా సర్వేలు కూడా టీడీపీ జనసేనకి ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మేము గ్రౌండ్లో దిగి సర్వే చేస్తుంటే అంత ఈజీ కాదు, వైసీపీతో అంత ఈజీ కాదు, చాలా టఫ్ కాంపిటీషన్ ఉందని మాకు గ్రౌండ్లో తిరుగుతుంటే అర్థమైన పరిస్థితి. సో నెక్స్ట్ విశాఖ జిల్లాలో పరిస్థితి అంటే, విశాఖ జిల్లాలో ఒకసారి మనం చూస్తే విశాఖ ఉత్తరం కావచ్చు, గాజువాక కావచ్చు, విశాఖ తూర్పు, దక్షిణం, విశాఖ పశ్చిమ, పెందుర్తి, భీమిలి, చోడవరం మొత్తం ఈ నియోజకవర్గాలన్నీ కూడా టీడీపీ జనసేనకే ఎక్కువ మొగ్గు కనిపిస్తోంది. మాడుగులలో మళ్ళీ వైసీపీకి ఛాన్స్ ఉంది. అరకులో వైసీపీ, నర్సీపట్నం టీడీపీ జనసేన, పాయకరావుపేట, పాడేరు ఈ రెండు చోట్ల వైసీపీ. తర్వాత అనకాపల్లి, యలమంచిలి ఈ రెండు చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో అంటే గోదావరి జిల్లాలో జనసేన ప్రభావం ఎక్కువగా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన కలిస్తే కనుక గతంలో కూడా జనసేన మంచి ఓటు బ్యాంక్ ఉంది, మంచి ఓట్లు వచ్చాయి. కానీ టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన భీమవరంలో ఓడిపోయిన పరిస్థితి తెలుసు గోదావరి జిల్లాలో. సో ఈసారి గోదావరి జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉందంటే పొత్తు ఉంది కాబట్టి, నెక్స్ట్ బీజేపీ కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కువ స్థానాలు టీడీపీ జనసేన గెలుచుకోబోతున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో తుని వైసీపీ గెలుస్తుంది. ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం ఈ 4 చోట్ల టీడీపీ జనసేన. మళ్ళీ అనపర్తి ఒక దగ్గర వైసీపీ కొంత ఎక్కువ మొగ్గు కనిపిస్తుంది. కాకినాడ సిటీ కావచ్చు, రామచంద్రపురం, ముమ్మిడివరం టీడీపీ జనసేన కూటమే గెలవబోతుంది. అమలాపురం, రాజోలు టీడీపీ జనసేన, పి గన్నవరంలో మహాసేన రాజేష్కి టికెట్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే, ఎస్సీ నియోజకవర్గం పి గన్నవరం టీడీపీ జనసేన అభ్యర్థి గెలవబోతున్నారు. కొత్తపేట టీడీపీ జనసేన, మండపేట ఒకటి వైసీపీ వైపు కొంత మొగ్గు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, తర్వాత ఈ 3 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థి గెలవబోతున్నారు. రంపచోడవరం వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. జగ్గంపేటలో టీడీపీ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాము పిఠాపురంలో టీడీపీ జనసేన అభ్యర్థి. పిఠాపురం ఎక్కువగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశం ఉందని ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ పిఠాపురంలో టీడీపీ జనసేనకి ఎక్కువ అవకాశం ఉందని ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది. పిఠాపురంలో ఆయన మొగ్గు చూపడానికి కారణం ఏంటంటే 91,000 కాపు సామాజిక వర్గ ఓట్లు పిఠాపురంలో ఉందంట. సో భీమవరం నుంచి కాదు, ఈసారి నుంచి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నుంచి పోటీకే పవన్ కళ్యాణ్ గారు కూడా మొగ్గు చూపారని ఇన్ఫర్మేషన్ ఈ 2 రోజులుగా మనం చూస్తున్నాం. సో చూడాలి నెక్స్ట్ అక్కడైతే టీడీపీ జనసేన ఎవరు నిలబడ్డా సరే టీడీపీ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఏంటంటే కొవ్వూరులో వైసీపీ, నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం ఈ 5 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. Undi YCP, Tanuku, Tadepalligudem TDP Janasena, Unguturu YCP, Denduluru, Eluru, Gopalapuram ఈ 3 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. పోలవరంలో మాత్రం వైసీపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. చింతలపూడిలో టీడీపీ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఇక కృష్ణా జిల్లాలో పరిస్థితి ఏంటి? కృష్ణా జిల్లాలో తిరువూరులో వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. నూజివీడు, గన్నవరం టీడీపీ జనసేన అభ్యర్థి, గుడివాడ, కైకలూరు వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. పెడన, మచిలీపట్నం టీడీపీ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. పామర్రులో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. పెనమలూరులో TDP Janasena, Vijayawada west YCP, Vijayawada central, east, Mylavaram, Nandigama, Jaggayyapeta మొత్తం ఈ 5 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. అవనిగడ్డలో మాత్రం వైసీపీకి కొంత ఎడ్జ్ కనిపిస్తుంది, వైసీపీకి కొంత లీడ్లో ఉన్నట్టుగా అవనిగడ్డలో అర్థమవుతుంది. మనం టీవీ ఆయా నియోజకవర్గాల్లో తిరుగుతుండగా అన్ని సామాజిక వర్గాల వారిని, ఇటు మహిళలు, వృద్ధులు కావచ్చు, యువత కావచ్చు, అందరినీ సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ అభిప్రాయం సేకరించిన తర్వాత కూడా మాకొచ్చిన ఫలితాలు మేము చూపిస్తున్నాం. కృష్ణా జిల్లాలో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. తర్వాత గుంటూరు జిల్లాలో ఏంటి సిచ్యువేషన్ అంటే తెనాలిలో టీడీపీ జనసేన, తెనాలిలో నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు, జనసేన నెంబర్ 2 మనకు తెలిసిన విషయమే. అక్కడ టీడీపీ జనసేన నుంచి ఎవరు నిలబడ్డా ఆ కూటమికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో నాదెండ్ల మనోహర్ గెలవబోతున్నట్టుగా ఈ సర్వేలో తెలుస్తోంది. ఇక బాపట్ల ప్రత్తిపాడులో YCP, Guntur west, east, Chilakaluripet, Narasaraopet, Sattenapalli మొత్తం ఈ 5 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. పెదకూరుపాడులో వైసీపీ కొంత ఎడ్జ్ ఉంది. తాడికొండ, మంగళగిరి ఈ 2 చోట్ల టీడీపీ జనసేన. మంగళగిరి నారా లోకేష్ నియోజకవర్గం మనకు తెలుసు, టీడీపీ జనసేన అభ్యర్థి అంటే నారా లోకేష్ అక్కడ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది. పొన్నూరులో వైసీపీ, వేమూరు, రేపల్లె 2 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే ఎక్కువ ఛాన్స్ ఉంది. మాచర్లలో మళ్ళీ వైసీపీ అభ్యర్థికి ఎక్కువ ఛాన్స్ ఉందని తెలుస్తోంది. గురజాల, వినుకొండ ఈ 2 చోట్ల కూడా టీడీపీ జనసేన అభ్యర్థులకే గెలిచే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక మరొక జిల్లా ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో పరిస్థితి ఏంటంటే ఎర్రగొండపాలెం, దర్శి, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు మొత్తం ఈ 6 నియోజకవర్గాలు టీడీపీ జనసేన అభ్యర్థులు గెలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మార్కాపురం వైసీపీ, గిద్దలూరు, కనిగిరి, ఒంగోలు, కందుకూరు, కొండేపి మొత్తం ఈ 5 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. ఒక్క మార్కాపురం మాత్రమే వైసీపీకి కొంత ఎడ్జ్ ఎక్కువగా కనిపిస్తుంది. వైసీపీ అభ్యర్థి చాలా టఫ్ కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా వైసీపీ అభ్యర్థికి కొంత ఎక్కువ మొగ్గు చూపిస్తున్నట్టుగా ప్రజలు కనిపిస్తుంది. ఒక్క మార్కాపురం మినహా మొత్తం క్లీన్ స్వీప్లో ఒక్క మార్కాపురాన్ని మినహాయిస్తే కనుక మొత్తం టీడీపీ జనసేన ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కనిపిస్తోంది. ఇక నెల్లూరు జిల్లాలో పరిస్థితి ఏంటంటే కావలి, ఆత్మకూరు, కొవ్వూరు ఈ 3 చోట్ల వైసీపీ అభ్యర్థులే గెలవబోతున్నారు. నెల్లూరు సిటీ, రూరల్, తర్వాత సర్వేపల్లి ఈ 3 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నారు. ఉదయగిరి, గూడూరు 2 చోట్ల వైసీపీ అభ్యర్థులకి ఎక్కువ అవకాశం ఉంది. సూళ్లూరుపేట మళ్ళీ టీడీపీ జనసేన, వెంకటగిరి వైసీపీ వైపు మొగ్గు చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో నెల్లూరు జిల్లాలో కూడా కొంత టఫ్ కాంపిటీషన్ అయితే ఆయా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. వైసీపీ అంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఉమ్మడి జిల్లాల్లో టీడీపీ జనసేన ఎక్కువ స్థానాలు గెలుచుకుంటే కొన్ని ఇప్పుడు నెల్లూరు జిల్లా లాంటి ఇక్కడ జిల్లాల్లో అయితే వైసీపీ చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది. వైసీపీ కొంత బలంగా ఉన్నటువంటి జిల్లాల్లో తన ప్రభావాన్ని అయితే బలంగా చూపిస్తుందని చెప్పాలి. ఇక అనంతపురం జిల్లాలో పరిస్థితి ఏంటంటే రాయదుర్గం వైసీపీ, గుంతకల్, తాడిపత్రి, కళ్యాణదుర్గం ఈ 3 చోట్ల టీడీపీ జనసేన, సింగనమల మళ్ళీ వైసీపీ, అనంతపురం, రాప్తాడు ఈ 2 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులు గెలుస్తారు. పెనుగొండలో టీడీపీ జనసేన, ధర్మవరం వైసీపీ, తర్వాత హిందూపురం, పుట్టపర్తి, కదిరి ఈ 3 చోట్ల టీడీపీ జనసేన, ఉరవకొండ, మడకశిర ఈ 2 చోట్ల వైసీపీ అభ్యర్థులే గెలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పరిస్థితి ఏంటంటే కుప్పం టీడీపీ జనసేన, పలమనేరు టీడీపీ జనసేన, పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు 3 చోట్ల వైసీపీ గెలవబోతోంది. నగరి మళ్ళీ టీడీపీ జనసేన, సత్యవేడు, శ్రీకాళహస్తి మళ్ళీ వైసీపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. తిరుపతిలో టీడీపీ జనసేన, చంద్రగిరి టీడీపీ జనసేన, పుంగనూరు, మదనపల్లె, పీలేరు, తంబళ్లపల్లె ఈ 4 చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలిచే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నట్టుగా మాకు అర్థమైంది. తర్వాత కడప జిల్లా, సీఎం గారి సొంత జిల్లా, ఇక్కడ పరిస్థితి ఏంటంటే బద్వేల్లో వైసీపీ గెలుస్తుంది, రాజంపేటలో టీడీపీ జనసేన, కడపలో వైసీపీనే, రైల్వే కోడూరు, రాయచోటి ఈ 2 చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు. పులివెందుల సీఎం గారి నియోజకవర్గం వైసీపీ, కమలాపురం మళ్ళీ వైసీపీ, జమ్మలమడుగులో టీడీపీ జనసేనకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ప్రొద్దుటూరు, మైదుకూరులో మళ్ళీ అధికార వైసీపీకే ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతోంది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లా పరిస్థితి చూద్దాం. ఆళ్లగడ్డ వైసీపీ, శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు టీడీపీ జనసేన అభ్యర్థులు. తర్వాత పాణ్యం, నంద్యాల వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. బనగానపల్లిలో మళ్ళీ టీడీపీ జనసేన, కోడుమూరు, ఎమ్మిగనూరు టీడీపీ జనసేన, మంత్రాలయం మళ్ళీ వైసీపీ, ఆదోని టీడీపీ జనసేన, ఆలూరు, డోన్, పత్తికొండ ఈ 3 చోట్ల వైసీపీ అభ్యర్థులే గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది ఉమ్మడి 13 జిల్లాల్లో ఏ నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎక్కువ ఛాన్స్ ఉంది, ఏ పార్టీ ఎక్కడ గెలవబోతుందన్న విషయం మనం టీవీ చేసినటువంటి సర్వేలో తెలుస్తుంది. అయితే ఇంకా ఎలక్షన్స్కి కొంత టైం ఉంది. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, పూర్తిగా అభ్యర్థుల జాబితా వచ్చిన తర్వాత, ఇటు బీజేపీ వచ్చిన తర్వాత బీజేపీకి ఎన్ని స్థానాలు ఇస్తారు టీడీపీ జనసేన కూటమితో కలిసినప్పుడు, ఆ తర్వాత పరిణామాలు ఏదో ఉంటాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉధృతంగా షర్మిల గారు ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, తర్వాత కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీతో కలుస్తారా, ఆ తర్వాత దాని తర్వాత ఎట్లా ఉంటుంది పరిస్థితి అని చూస్తే కనుక మేము సర్వే చేసేటప్పుడు కాంగ్రెస్ కూడా తన ఓటు బ్యాంక్ని గతంలో కంటే, గతం ఒక సీటు కూడా లేదు గతంలో, ఇప్పుడు ఓటు బ్యాంకు పెంచుకుంటుంది. కానీ సీట్లు వచ్చే విషయానికి సంబంధించి కొంత క్వశ్చన్ మార్కే కనిపిస్తుంది. ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. షర్మిల గారు పోటీ చేసినా గెలిచే పరిస్థితి ఉందా లేదా అన్న విషయానికి సంబంధించి కూడా కొంత డౌట్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే టీడీపీ జనసేనకి ఎంత నెంబర్ వచ్చింది అంటే మనం టీవీ చేసిన సర్వేలో, తర్వాత వైసీపీకి ఎంత నెంబర్ వచ్చిందంటే ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం 175 స్థానాలు ఉన్నాయి. టీడీపీ జనసేన 109 స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే ఛాన్స్ ఉందన్నట్టుగా ఇప్పటి వరకు, అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే 109 స్థానాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు. అధికారాన్ని టీడీపీ జనసేన కైవసం చేసుకోబోతుందని అర్థమవుతుంది. వైసీపీ 66 స్థానాలకు పరిమితం కాబోతుంది. 151 స్థానాలు గెలిచిన అధికార వైసీపీ ఇప్పుడు ఈసారి ఎలక్షన్లో, అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే 66కు పరిమితం అవుతుంది. 2014లో చూసుకుంటే కనుక వైసీపీకి 67 స్థానాలు వచ్చాయి. ఇటు ఇప్పుడు దానికి మళ్ళీ ఒకటి తగ్గి 66 స్థానాలకు పరిమితం అవుతుందని మేము చేసిన సర్వే బట్టి అర్థమవుతుంది. సో ఇంకా ఎలక్షన్స్కి టైం ఉంది కాబట్టి ఆ తర్వాత ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, వరుసగా సిద్ధం సభలతో జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇటువైపు టీడీపీ జనసేన కూడా ఉమ్మడిగా బహిరంగ సభలకు ప్లాన్ చేస్తుంది. ఇవాళ తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ కూడా జరుగుతున్న విషయం తెలిసిందే. సో ఎవరికి వారు ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎలక్షన్ టైం దగ్గర పడేసరికి మళ్ళీ ఏమన్నా సమీకరణాలు చేంజ్ అవుతాయా, మళ్ళీ అధికార వైసీపీ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా, అప్పుడు మళ్ళీ ఒకసారి మనం సర్వే చేద్దాం. దాని తర్వాత పరిణామాలు కూడా, దాని తర్వాత వచ్చే ఫలితాలు కూడా మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం. ఇప్పటికిప్పుడు ఉన్న రిజల్ట్ 66 స్థానాలకు వైసీపీ పరిమితం కాబోతుంది. అధికారం మాత్రం టీడీపీ జనసేన కూటమికి దక్కబోతుందని అర్థమైంది.